జీవిత సత్యం. ఒక అడవిలో ఒక లేడి భారంగా అడుగులు వేస్తూ వెడుతోంది. అది నిండు గర్భిణి. దానికి అప్పుడే నొప్పులు వస్తున్నాయి. అది అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతోంది. ఒక దట్టమైన గడ్డి భూమి కనబడింది. దానికి అటుపక్క నది ప్రవహిస్తోంది. అదే అనుకూలమైన ప్రదేశం అనుకుంది. నొప్పులు మొదలయ్యాయి. నిట్టూర్పులు విడుస్తూ అటూ ఇటూ తిరుగుతోంది. అప్పుడే దట్టమైన మబ్బులు కమ్మాయి. ఉరుములు, పిడుగులు. పిడుగు పడి కొద్ది దూరంలోనే గడ్డి అంటుకుంది. దూరంగా తన ఉనికిని గమనించి కుడివైపు నుండి ఒక సింహం వస్తోంది. ఎడమవైపు నుండి ఒక వేటగాడు బాణం సరిచూసుకుంటున్నాడు. ఇంకో వైపు నది వెళ్ళనివ్వదు. ఒకవైపు నిప్పు, రెండో వైపు నది, మిగిలిన రెండు వైపులా మృత్యువు రూపంలో వేటగాడు, సింహం. కానీ లేడీ మాత్రం ఇవేవీ పట్టించుకోలేదు. అది తన బిడ్డను కనడం మీదే దృష్టి పెట్టింది. అప్పుడు పరిణామాలు ఇలా జరిగాయి. పిడుగు పడటం ఆ కాంతికి వేటగాడి కళ్ళు చెదిరాయి. గురి తప్పి బాణం సింహానికి తగిలింది. వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి. లేడీ పిల్ల తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చింది. అది ఆరోగ్యంగా ఉంది. ఏదైతే జరగని, నేను బిడ్డకు జన్మనివ్వడం మీదనే దృష్టి పెడతాను అని లేడీ అనుకోకుండా ప్రాణం గురించి ఆలోచించి తప్పటడుగు వేసి ఉండి ఉంటే ఏమి జరిగేది? మన జీవితాలలో కూడా అన్ని వైపులా సమస్యలు చుట్టూ ముడుతూనే ఉంటాయి. నెగటివ్ ఆలోచనలతో సతమవుతూనే ఉంటాము. మన తక్షణ కర్తవ్యాన్ని విస్మరిస్తాము. భగవంతుడిపై భారం వేసి మన పని మనం చేయడమే. ఈ కాలంలో పిల్లలు చిన్న చిన్న విషయాలకు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. కొంతమంది సమస్యలను ఎదుర్కోనలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, దృఢనిశ్చయంతో, దేవునిపై విశ్వాసంతో చేసే పనిపై దృష్టి పెడితే విజయం తథ్యం.